ఎన్నాళ్ళమ్మ నువ్వు ఇక్కడే ఉండేది? ఎన్నాళ్ళు పుల్లలు ఏరుకుంటావు? ఆ మహేంద్ర బాహుబలిని దింపు.
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
Kattappa, అసలు బాహుబలిని ఎందుకు చంపినావు కట్టప్ప? ఈ బాహుబలి సామ్రాజ్యాన్ని చూస్తుంటే మతి పోతుంది కట్టప్ప. అసలు తెలుగు ఇండస్ట్రీని లేపిన మూవీ ఏదన్నా ఉందంటే అది బాహుబలి. బాహుబలి సెట్ దగ్గరికి అయితే వచ్చినాం. రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి సెట్ చూద్దామని సినిమా వచ్చిన కానీ ఇప్పటిదాకా ప్రతిరోజు అనుకున్న రోజు అయితే లేదు. ప్రతిరోజు ఏదో ఒకసారి గుర్తొస్తుంది బాహుబలి సెట్ ఎప్పుడు చూద్దామని. ఎందుకంటే బాహుబలి సినిమా క్రియేట్ చేసిన సెన్సేషన్ అలాంటిది. అందుకని ఫైనల్గా అయితే బాహుబలి సెట్ దగ్గరికి వచ్చినాం. బాహుబలి సెట్ మొత్తం క్లారిటీ చూస్తే ఇక్కడ బల్లాల దేవు అన్నీ అందరూ ఉన్నారు. ప్రతి విగ్రహం హైలైట్గా ఉంది. ఇక్కడ ఈ సెట్ చూస్తుంటే సినిమా ఇంత సింపుల్గా ఎట్లా తీసారు, కోటలేమో చిన్నగా ఉన్నాయి కానీ మన సినిమాలో అంతంత పెద్ద పెద్ద సామ్రాజ్యాలు చూపించారు. ఇవన్నీ నీకు క్లారిటీగా చూపిస్తా, ఓకేనా?
రామోజీ ఫిలిం సిటీలో ఈ సెట్కి ఎలా రీచ్ అవ్వాలో నేను చెప్తా చూడండి. ఫస్ట్ అయితే మీరు రామోజీ ఫిలిం సిటీకి ఎంటర్ అవ్వమంటే ఫస్ట్ టికెట్ తీసుకొని, టికెట్ వచ్చి 1350 రూపాయలు అయితే తీసుకుంటారు. ప్లస్ జిఎస్టీ అయితే గుర్తుపెట్టుకోండి, జిఎస్టీతో కలిపి 1600 రూపాయలు. అంటే ఖచ్చితంగా మీకు ఒక్కొక్క టికెట్ 1600 పడుతుంది. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత మనకు అక్కడ చెక్కింగ్ ప్రాసెస్ అంతా అయిపోతుంది. కొంచెం ముందుకెళ్ళక మనకి వెహికల్స్ ఉంటాయి, ఇలా బస్సులు అయితే ఉంటాయి. ఈ బస్సుల్ని ఎక్కేసి మనం యురేకా పాయింట్ కి అయితే వస్తాం. అక్కడ నుంచి మనం ఇంకో బస్సు ఎక్కితే అక్కడ నుంచి రామోజీ ఫిలిం సిటీలో మొత్తం టూర్ ప్లాన్ లో ఎట్లా బాహుబలి సెట్ కూడా ఉంటుంది. బాహుబలి సెట్ అని కూడా వాళ్ళే చెప్తారు. ఆ బస్సు ఎక్కితే ఆ సెట్ దగ్గర దించుతారు. దించిన తర్వాత స్టార్టింగ్ మనకైతే అన్ని బాహుబలి సెట్ అయితే ఎంట్రన్స్ భలే ఉంటుంది. ఈ ఎంట్రన్స్ నుంచి మొత్తం సినిమాలో జరిగిన షూట్స్ మొత్తం అక్కడ ఫొటోస్ రూపంలో మనకైతే అవైలబుల్ ఉంటుంది. తర్వాత ఫస్ట్ మనకు అక్కడ దిగంగానే మనకు ఫస్ట్ కనపచ్చేది బాహుబలి సెట్. అంటే గ్రాఫిక్స్ ఉంటుంది చూడు, కోట గ్రాఫిక్స్, కోట నమూనా. ఆ నమూనా ఇక్కడ మీకు చూపిస్తారు చూడండి. కోట నమూనా చూసిన వెంటనే అక్కడే మనకు ఒక పెద్ద డమరకం ఉంటుంది. ఆ డమరకం చూసి కొంచెం ముందుకు వస్తే మనకు ఆ ఫోటోలో అయితే భలే ఉంటుంది గోడ అంతా. తర్వాత మనకి ఇక్కడ ఒక పెద్ద గంట ఉంటుంది. ఈ గంట నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు పెద్ద పెద్ద ద్వారం ఉంటుంది.
ఇదే బాహుబలి సామ్రాజ్యానికి లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ. ఆ గేట్ల నుంచి లోపలికి వెళ్ళంగానే మనకి బాహుబలి సామ్రాజ్యం, బాహుబలి సెట్, రామోజీ ఫిలిం సిటీలో ఉన్న బాహుబలి సెట్, బాహుబలి సామ్రాజ్యం మనకు కనపడుతుంది. ఎంట్రీ అదిరిపోతుంది. రైట్ లెఫ్ట్ రెండు పెద్ద ఏనుగులతో మనకైతే ఘన స్వాగతం పలుకుతుంది. ఇక్కడ ప్రతి ప్లేస్ లో మనకి స్పీకర్లు ఉంటాయి. ఆ స్పీకర్ నుంచి వచ్చే బాహుబలిలో ప్రతి సాంగ్ మనకైతే వినసొంపుగా ఉంటుంది.
ఎన్నాళ్ళమ్మా నువ్వు ఇక్కడే ఉండేది? ఎన్నాళ్ళు పుల్లలు ఏరుకుంటావు? ఆ మహేంద్ర బాహుబలిని దింపు, అప్పుడే ఈ సామ్రాజ్యాన్ని వెళ్తాం. దేవసేన ప్లీజ్ దేవసేన, నిన్ను చూడలేకపోతున్నా, నీకు దండం పెడతా, నువ్వు సంఖ్యలు తిప్పు, ఆ మహేంద్ర బాహుబలిని రమ్మను please please.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
దేవసేనను ఇంత దారుణంగా బంధించిరా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నా దగ్గరకు రా. దుమ్ము లేపి ఎరగొట్టారు కొమ్ములు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
బాహుబలి మూవీలో విలన్ క్యారెక్టర్ చేసిన రానా తల వంచిన దున్నపోతు ఇదే. ఆయన ఎంతో కష్టపడి ఈ దున్నపోతునైతే తల వంచాడు. అక్కడ అటు ఇటు తిరిగితే మళ్ళీ మూడు బాణాలు ఉన్న ప్లేస్ అయితే కనపడదు. ఈ మూడు బాణాలు పెట్టి ఏదైనా గురి చూసి ఒక దాన్ని కొడదాం అనుకున్నా, కాకపోతే అది స్టిక్ చేసి పెట్టారు. అంటే మనకు సినిమాలో ఊరకట డమ్మీగా చూపించారు.
రాజ్కుమారి రాజ్కుమారి మణిబంధం బహిర్ముఖ.
ఇక్కడ ఉన్న రథాలు చూడండి. ఈ రథాలు కూడా బాహుబలి మూవీలో ఉపయోగించినవే. ఈ రథాల మీదే యుద్ధం చేసేటప్పుడు రానా అయితే వీటిని ఉపయోగించాడు, అంటే మన బల్లాల దేవుడు.
ఈ రథం చూసారా, బాహుబలి సెకండ్ పార్ట్లో బల్లాల దేవుడు వాడిన రథం ఇది. ఈ సెట్లో ఉన్న ప్రతి రథమైన ప్రతి విగ్రహమైన ఆల్ ఇన్ వన్ ఆ బాహుబలి మూవీలో ఉపయోగించినవే. ఇక్కడ మొత్తం మీకు సెట్ అంతా చూపిస్తా, కొద్దిగా వెయిట్ చేయండి. ఫస్ట్ అయితే ఇలాంటి వస్తువులన్నీ చూసిన తర్వాత మనం ఆ డీటెయిల్స్ కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ ఇది గుర్తుందా, సినిమాలో యుద్ధంలో వాడిన అదే రాళ్ళు ఇసిరేస్తారు చూడు, అలాంటిది ఇది. ఇంక ఇవన్నీ ప్రతిదీ ఇక్కడ ఉంటాయి. ఈ కుర్చీ చూడండి, ఇది కుంతల దేశపు యువరాణి దేవసేనాది. మీరు కరెక్ట్గా కానీ గమనిస్తే ఈ శివలింగం సెట్ కూడా మూవీలో అయితే ఉంది. ఇక్కడ చూడండి ఒక గంట ఉంది, ఈ గంట కూడా మూవీలో ఉపయోగించారు. ఇక్కడ చూడండి, ప్రభాస్ అన్న బాహుబలి ఫస్ట్ పార్ట్ లో మనకు శివలింగం ఎదుగుతాడు కదా, ఆ శివలింగం ఇక్కడే ఉంటుంది. అరే మామ ఒకసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకో. ఎవ్వడంట ఎవ్వడు నిన్ను ఎత్తుకున్నది, ఏ తల్లి కన్నాదో ఈ నంది కాని నంది.
ఆపరా శాస్త్రి, ఆ భాష అంటే తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
ఫైనల్గా 2 అవర్స్ 3 అవర్స్ వెయిట్ చేస్తున్న నాకు ఆ ప్లేస్ అయితే దొరకలేదు. అదే ఆ ప్లేస్ కుర్చీ. బాహుబలి ప్రభాస్ కూర్చున్న ఈ కుర్చీ కోసం అయితే నేనైతే చాలాసేపు వెయిట్ చేసిన, కానీ ఫైనల్గా అయితే ఒక్కసారి దొరికింది. ఇక్కడ మీరు చూస్తున్న సెట్ చూడండి, గుర్రాలు ఉన్నాయి కదా, ఈ గుర్రాలు ఈ మధ్యలో ఉన్న పీఠం మనకు మూవీలో ప్రతి చోట కనపడుతుంది. అంటే వాళ్ళ ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు బాహుబలి ప్రమాణ స్వీకారం, బల్లాలదేవి ప్రమాణ స్వీకారం, అలాగే మధ్య మధ్య యుద్ధ టైంలో కూడా మనకైతే ఆ సెట్ కనపడుతుంది. ఈ చుట్టుపక్కల సెట్ అయితే అంత ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిందే. ఇక్కడ అంతా రాతి కట్టడం లాగా కనిపిస్తుంది కదా, మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసే. ఎండకి కొంచెం రీఫ్రెష్ అవటానికి మనకైతే ఇలా ఫ్యాన్స్ ఉంది. ఆ ఫ్యాన్స్ నుంచి కొంచెం వాటర్ ఇట్లా ఫ్లో కొడుతుంది. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ రథం చూడగానే అర్థమై ఉంటుంది కదా ఈ పాటికి మీ అందరికీ, ఎందుకంటే బాహుబలి సెకండ్ పార్ట్లో స్టార్టింగ్లో ప్రభాస్ గారు ఈ రథాన్ని లాక్కొస్తారు. ఇక్కడ ఉన్న కోట నమూనా మనకి హీరోయిన్ అనుష్కాదేవి ఉంది కదా, ఆ దేవసేన యొక్క కుంతల రాజ్యం. ఇక్కడ చూడండి, బాణాలు వేసే మిషన్లు ఉన్నాయి కదా, బాహుబలి మూవీలో యుద్ధం టైంలో బాణాలు వేసే మిషన్లు ఇవి రెండు. అలాగే అక్కడ ఉన్నది వచ్చేసి ఆ విగ్రహం, బల్లాల దేవుల విగ్రహము.
ఫైనల్ గా మనం బాహుబలి సెట్ అంతా చూసే టైం అయ్యేకి మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం అయిపోతే ఏముంది, ఫుడ్ కావాలి కదా, మంచిగా రిలాక్స్ కూడా కావాలి. అందుకని ఇక్కడ బాహుబలి సెట్ పక్కన ఒక పెద్ద రెస్టారెంట్ అయితే ఉంది. ఆ రెస్టారెంట్ పేరు కూడా బాహుబలి రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ లో ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, కాకపోతే హెవీ కాస్ట్ అయితే ఉంటుంది. ఇంకొక ఫన్నీ విషయం ఏంటంటే ఈ రెస్టారెంట్ లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ మొత్తము ఆ బాహుబలిలో ఉన్న క్యారెక్టర్స్ పేరు మీదే మనకి ఇక్కడైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటుంది. చూడండి ఇటు కాస్ట్, ఆ పేరు అమరేంద్ర బాహుబలి బిర్యానీ అంట, మహేంద్ర బాహుబలి బిర్యానీ, దేవసేన బిర్యానీ, ఇలా కామెడీ కామెడీగా ఆ క్యారెక్టర్ల పేర్లే పెట్టి మనకు బాహుబలి రెస్టారెంట్ అని పెట్టి మనకైతే ఆ ఫుడ్ అయితే అమ్మేస్తారు. అదంతా బిర్యానీయే. ఫైనల్లీ బాహుబలి సెట్ అంతా చూసేసినాక ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ రామోజీ ఫిల్మ్ సిటీలో 1 by 1 videos అన్ని వస్తాయి, అన్ని మంచిగా అయితే మీకు వీడియోస్ అందిస్తా. కాబట్టి వీడియో లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.